ఓంకారము. ఓంకారము అంటే ఏమిటి? పరబ్రహ్మకి ప్రతిరూపమే ఓంకారం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ, ఓంకారము అనేటటువంటి ఒక్క అక్షరమే పరబ్రహ్మ స్వరూపము అని చెప్తూ ఉన్నది. అకార ఉకార మకారముల యొక్క కలయిక అదే ఓంకారము. బిందు సంయుక్తము, బిందువుతో కలిసి ఉంటుంది. దాన్నే మనం ఓంకారము అని అంటూ ఉన్నాము. పరమేశ్వరుడి నుంచి మొట్టమొదటిగా ఆవిర్భవించింది ఏమిటి అంటే ఓంకారము. ఆ ఓంకారం నుంచే అక్షర సమన్వయం అంతా వచ్చింది. దాని నుంచే వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కూడా వచ్చినాయి. సంగీతము, సాహిత్యము అన్నీ కూడా దాని నుంచే ఆవిర్భవించాయి అని కూడా మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఓంకారము అంటే ఏమిటి? ఇక్కడ వేదాలు దేని గురించి అయితే చెబుతూ ఉన్నాయో, మానవులంతా దేన్ని పొందటం కోసం కుచ్చక వ్రతం, చాంద్రాయణ వ్రతం మొదలైనటువంటి వ్రతాలన్నీ చేస్తూ ఉన్నారు. దేన్ని పొందటం కోసం బ్రహ్మచర్యాన్ని అవలంబించి నియమనిష్టలతో జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. అటువంటి పరమపదం ఏదైతే ఉన్నదో అదే ఓంకారము. ఓంకారం అంటే ఏం లేదయా, పరమపదం, అదే భగవత్ స్వరూపం. ఇక్కడ మీరు ఒక మాట గుర్తించండి, పరమపదము అన్నా పరమాత్ముడు అన్నా రెండు ఒకటే. పరమాత్ముడు ఎక్కడ ఉంటాడు అంటే పరమపదంలోనే ఉంటాడు. ఆ పరమాత్మ ఉండే ప్రదేశాన్నే పరమపదము అని అంటారంతే. ఆయన ఇవాళ వచ్చి మన ఇంట్లో ఉన్నాడు అనుకోండి, మన ఇల్లే పరమపదం. ఆయన ఎక్కడ ఉంటే అక్కడే ఆ ప్రదేశమే పరమపదము. ఇక్కడ చూడండి, వేదాలు దేని గురించి అయితే చెబుతూ ఉన్నాయో, వేదాల్లో చెప్పేది ఏమిటి? పరబ్రహ్మ స్వరూపాన్ని గురించే చెబుతూ ఉన్నాయి. మానవుడి యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి అంటే మోక్ష సాధన. చతుర్విధ పురుషార్థాలు, ధర్మార్థ కామ మోక్షాలు, వీటిల్లో నాలుగవదైనటువంటి పురుషార్థమే ముఖ్యమైనటువంటిది అని చెబుతూ ఉన్నాయి. దాన్ని పొందటమే మానవుడి యొక్క లక్ష్యము. కాబట్టి ఈ వేదాలన్నీ దేని గురించి చెబుతూ ఉన్నాయో ఆ పరమేశ్వర స్వరూపాన్ని గురించే చెబుతున్నాయి. వేదాలు అంటే ఇక్కడ ఉపనిషత్తుల్నే మనం ముఖ్యంగా తీసుకోవాలి. ఆ ఉపనిషత్తుల్లోనూ కూడా దశోపనిషత్తులు, ఈశ, కేన, కట, ప్రశ్న, ముండక, మాండూక్య, తిత్తిరి, ఐతరేంచ చాందోగ్యం, బృహదారణ్యకం దశ. ఈ 10 ఉపనిషత్తులే మనం ముఖ్యంగా తీసుకోవాలి. ఈ 10 ఉపనిషత్తులు కూడా దేని గురించి అయితే చెబుతూ ఉన్నాయో, దేని గురించి చెబుతున్నాయి? బ్రహ్మని గురించి చెబుతూ ఉన్నాయి. అటువంటి బ్రహ్మ దేన్ని పొందటానికి మహనీయులంతా కూడా కృత్యక వ్రతం, చాంద్రాయణ వ్రతం మొదలైనవన్నీ చేస్తూ ఉన్నారు. కృత్యక వ్రతం అంటే మొక్కలకి నీళ్లు పోసి పెంచటం. చాంద్రాయణ వ్రతము అంటే చంద్రుడి యొక్క వృద్ధిక్షయాలని బట్టి ఆహారం తీసుకోవటం. ఇటువంటి వ్రతాలని చేస్తూ శరీరాన్ని శుష్కింపజేసి యోగాసనాలు వేస్తూ దీన్ని పొందటం కోసమైతే ఏ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, దేన్ని పొందటం కోసం బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తూ ఉన్నారో, నియమనిష్టలతో జీవితాన్ని వెల్లదీస్తూ ఉన్నారో అదే బ్రహ్మము. అటువంటి ఆ బ్రహ్మమే అదే పరమపదము, అదే ఓంకారము. కాబట్టి బ్రహ్మము అన్న, పరమపదము అన్న, ఓంకారము అన్న అన్నీ ఒకటే, ఇంతకన్నా తేడా అనేది ఏం లేదు. ఓంకారము అనేది ఇదే, ఈ ఒక్క అక్షరమే పరబ్రహ్మ. దీన్ని తెలుసుకున్నటువంటి వాడికి సర్వ కార్యాలు కూడా సిద్ధిస్తాయి అని చెప్తున్నాయి ఉపనిషత్తులు మనకి. కఠోపనిషత్తులో చెబుతూ ఉన్నాడు, బ్రహ్మము అనే శ్రేష్టమైనటువంటిది, సర్వోత్కృష్టమైనటువంటిది. దీన్ని తెలుసుకున్నటువంటి వాడు బ్రహ్మలోకం పొందుతాడు. బ్రహ్మని గురించి తెలుసుకున్నటువంటి వాడు బ్రహ్మలోకం పొందుతాడు. అతడు సర్వత్రా పూజించబడతాడు. ఆ బ్రహ్మము అనేది ఎలా ఉంటుందంటే అణోరణీయాం మహతో మహీయాం, అణువు కన్నా చిన్నదైనటువంటిది, మహత్వ కన్నా పెద్దదైనటువంటిది. ఆ బ్రహ్మాన్ని తెలుసుకున్న తర్వాత ఎల్లాభాన్న పరో లాభో యత్సుఖాన్న పరం సుఖం యజ్ఞాత్వా న పరం జ్ఞానం తద్బ్రహ్మేద్యవధారయేతు. దేన్ని తెలుసుకున్న తర్వాత ఇంకా తెలుసుకోవాల్సినటువంటిది ఏమీ ఉండదు. దేన్ని పొందిన తర్వాత ఇంకా పొందవలసింది ఏమీ ఉండదు. అదే బ్రహ్మము. ఏ సుఖాన్ని మించినటువంటి సుఖము అనేది ఏది ఉండదు, ఆ సుఖమే బ్రహ్మము. అంతేకాదయ్యా, ఏ జ్ఞానాన్ని మించినటువంటి జ్ఞానము అనేది లేదు. బ్రహ్మజ్ఞానాన్ని మించినటువంటి జ్ఞానము అనేది ఇంకొకటి లేదు అసలు. అదే ఉన్నటువంటి ఉత్కృష్టమైనటువంటి జ్ఞానం. దీన్ని చూసిన తర్వాత ఇంకొక దాన్ని చూడవలసినటువంటి అవసరం లేదు. ఆ పరబ్రహ్మ సాక్షాత్కారం పొందిన తర్వాత ఈ చక్షువులతో కానీ ఈ మనస్సుతో కానీ ఇంకా చూడవలసినటువంటి ఇది ఏది కూడా ఉండదు. దేన్ని చూడవలసినటువంటి అవసరం లేదు. అటువంటి ఉత్కృష్టమైనటువంటిది అదే బ్రహ్మము. దేన్ని పొందిన తర్వాత పునర్జన్మ అనేది ఉండదు. బ్రహ్మ సాక్షాత్కారం కనుక పొందినట్లయితే జన్మ రాహిత్యం జరుగుతుంది. కాబట్టి దేన్ని దర్శించిన తర్వాత ఇంకా మళ్ళీ జన్మము అనేది ఉండదు, అదే బ్రహ్మము అని చెప్తూ ఉన్నాడు. అందుకే దేన్ని గురించి తెలుసుకున్న తర్వాత ఇంకా తెలుసుకోవాల్సినటువంటిది ఏది ఉండదు, అదే బ్రహ్మము.
అందుకే ఇక్కడ మనకి సాకార బ్రహ్మల గురించి చెప్పేటప్పుడు ముందుగా మనం ఓంకారాన్ని చెప్తాం. ఈ ఓంకారాన్ని కేవలం సన్యాసులు మాత్రమే జపించాలి అని చెప్తాం. చూడండి, సన్యాసులు మాత్రమే జపించాలి. ఎందుకని అంటే ఓంకారాన్ని పొందినటువంటి వాడు, ఓంకారాన్ని ఉపాసన చేసినటువంటి వాడు మోక్షం పొందుతాడు. మోక్షం పొందుతాడు అంటే భవబంధాలన్నీ తెగిపోతాయి. నేను నాది అనే అహంకారం, మమకారాలు, నా వాళ్ళు, నా బంధువులు, చుట్టాలు, పక్కాలు, భార్య, పిల్లలు వీళ్ళంతా కూడా నాశనం అయిపోతారు, అంతా వెళ్ళిపోతారు. కాబట్టి ఓంకారాన్ని ఉపాసన ఎవరు చేయాలి అంటే కేవలం సన్యాసి మాత్రమే చేయాలి తప్పించి సంసారి చేయకూడదు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది.